అమెరికా ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై ట్రంప్ విధించిన టారిఫ్లు అమల్లోకి రావడంతో ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధం మరింత ముదిరింది. అమెరికాపై ప్రతీకార సుంకాలు విధిస్తున్నట్లు ఐరోపా సమైక్య ప్రకటించింది. అన్ని ప్రత్యామ్నాయాలను పరిశీలిస్తున్నట్లు బ్రిటన్ కూడా పేర్కొంది. ట్రంప్ నిర్ణయాన్ని తప్పుబట్టిన ఆస్ట్రేలియా ప్రతీకార సుంకాలు మాత్రం విధించబోమని తెలిపింది. మరోవైపు వాణిజ్య ఒప్పందంపై అమెరికాతో కెనడా చర్చలు జరుపుతోంది.
అమెరికాకు దిగుమతయ్యే ఉక్కు, అల్యూమినియంపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు అమల్లోకి రావడంతో ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధం మరింత ముదిరింది. ఈ టారిఫ్ల ద్వారా అమెరికా కంపెనీలో ఉద్యోగాల సృష్టి జరుగుతుందని ట్రంప్ చెబుతున్నారు. ముఖ్యంగా కెనడా, మెక్సికో, బ్రెజిల్ నుంచి ఉక్కు, అల్యూమినియం అమెరికాకు ఎక్కువగా ఎగుమతవుతున్నాయి. స్టీల్, అల్యూమినియంపై అమెరికా విధించిన సుంకాలకు ప్రతీకారంగా తాము కూడా అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు విధిస్తున్నట్టు ఐరోపా సమాఖ్య ప్రకటించింది. ఇరవై ఎనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్ల విలువైన అమెరికా ఉత్పత్తులపై సుంకాలు విధిస్తున్నట్లు ఈయూ ప్రకటించింది. అమెరికా పారిశ్రామిక, వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాలు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకొస్తాయని ఐరోపా కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్ లేయన్ తెలిపారు. ట్రంప్ టారిఫ్ నిర్ణయాల వల్ల ఐరోపా, అమెరికాలో ఉద్యోగాలు ప్రమాదంలో పడతాయని, ధరలు పెరుగుతాయని ఈయూ పేర్కొంది. వ్యాపారాలు, వినియోగదారులపై ఇవి చెడు ప్రభావం చూపుతాయని, ఆర్థిక వ్యవస్థను అనిశ్చితిలోకి నెడుతుందని ఐరోపా సమాఖ్య పేర్కొంది. ఈయూలో ఉక్కు ఉత్పత్తిదారులకు అమెరికా రెండో అతిపెద్ద ఎగుమతి మార్కెట్గా ఉంది. ఐరోపా సమాఖ్య స్టీల్ ఉత్పత్తుల్లో పదహారు శాతం అమెరికాకు వెళ్తున్నాయి. ట్రంప్ విధించిన టారిఫ్ల వల్ల ఐరోపా స్టీల్ పరిశ్రమ పరిస్థితి మరింత దిగజారుతుందని, ముప్పై ఏడు లక్షల టన్నుల స్టీల్ ఎగుమతులు నష్టపోతామని ఈయూ ఆందోళన చెందుతోంది. అమెరికా టారిఫ్లను తప్పుబట్టిన బ్రిటన్ అన్ని ప్రత్యామ్నాయాలను పరిశీలిస్తున్నట్లు తెలిపింది. మరోవైపు ఆస్ట్రేలియా ఉక్కు, అల్యూమినియం ఉత్పత్తులపై అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు అహేతుకమన్న ఆ దేశ ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ తాము మాత్రం ప్రతీకార సుంకాలు విధించడం లేదని తెలిపారు. మరోవైపు అమెరికా, కెనడా మధ్య పరస్పర సుంకాల యుద్ధం కొనసాగుతోంది. కెనడా ఉత్పత్తులపై అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలకు ప్రతీకారంగా అమెరికాకు సరఫరా చేసే విద్యుత్పై ఇరవై ఐదు శాతం అదనపు రుసుం వసూలు చేస్తామని ఆంటారియో ప్రీమియర్ డగ్ ఫోర్డ్ పేర్కొనడం ట్రంప్నకు ఆగ్రహం తెప్పించింది. కెనడాకు చెందిన ఉక్కు, అల్యూమినియంపై ఏకంగా యాభై శాతం సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. అయితే అమెరికాలోని పలు రాష్ట్రాలపై విద్యుత్ ధరల పెంపును కెనడా ఉపసంహరించుకున్న నేపథ్యంలో సుంకాలపై ట్రంప్ వెనక్కి తగ్గుతున్నట్లు అమెరికా ప్రకటించింది. వాణిజ్య ఒప్పందంపై చర్చించేందుకు కెనడా అధికారులు అమెరికాకు వెళ్లారు. అమెరికా దిగుమతి చేసుకునే ఉక్కు, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం సుంకాలను విధిస్తున్నామని ఫిబ్రవరిలో ట్రంప్ ప్రకటించారు. అవి నేటి నుంచి అమల్లోకొచ్చాయి.